Yadadri మాడ వీధుల్లో Harish Rao నిబంధనలకు విరుద్ధంగా పొలిటికల్ కామెంట్స్ చేయడం చర్చకు దారితీసింది. ఈ విషయాన్ని ఆలయ ఈవో ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. అయితే ఉన్నత అధికారుల ఆదేశాలతో Harish Rao పై కేసు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయి.
వీళ్ళు చెప్పిందేమో ప్రజాపాలన, ప్రజాపాలనలో ధర్నాలు నిషేధము అని పోలీసులు రైతులకు నోటీసులు ఇస్తున్నారు. బాల్కొండలో ధర్నాలో పాల్గొంటే మీ మీద కేసులు పెడతామని, చర్యలుంటాయని రైతులకు పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఈరోజు కరీంనగర్ జిల్లా చిగురుమామిడిలో ధర్నాకు వెళ్తున్న రైతులను, నిరసన చెప్పడానికి వెళుతున్న రైతులను పోలీసులు అడ్డుకొని మీరు నిరసన చెప్పడానికి మీకు హక్కు లేదు అని వాళ్ళు ఈరోజు అడ్డుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు రైతుల రుణం మాఫీ చేస్తా, మొదటి సంతకం పెడతా, డిసెంబర్ 7 నాడే రుణం మాఫీ చేస్తా అని చెప్పినావు. కానీ ఈరోజు ఏం చేస్తున్నావు? రైతుల రుణం
యాదాద్రి మాడ వీధుల్లోని Harish Rao నిబంధనలకు విరుద్ధంగా పొలిటికల్ కామెంట్స్ చేయడం చర్చకు దారితీసింది. ఈ విషయాన్ని ఆలయ ఈవో ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. అయితే ఉన్నత అధికారులు ఆదేశాలతో Harish Rao పై కేసు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయం సాక్షిగా ఇటు బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నేతల మాటల యుద్ధాలైతే నడుస్తా ఉన్నాయి. పొలిటికల్ కామెంట్స్ కూడా కొంత చర్చకైతే దారితీస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అయితే భువనగిరి పార్లమెంటు ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి భువనగిరికి వచ్చి రైతు సంబంధించి అంటే 15 ఆగస్టు లోపు అందరి రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తానని లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా ప్రమాణం చేసిన నేపథ్యంలో రేవంత్ కామెంట్స్ ను ఇటు బీఆర్ఎస్ నేతలు సీరియస్ గా తీసుకున్నారు. అంటే ఏకకాలంలో రైతులందరికీ రుణమాఫీ కాలేదు, అయితే రైతులను సీఎం రేవంత్ మోసం చేశారని ఆరోపిస్తూ ఈరోజు ధర్నా కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టినటువంటి నేపథ్యంలో ఇటు మాజీ మంత్రి Harish Rao యాదగిరిగుట్టకు వచ్చారు. యాదగిరిగుట్ట అంటే ఏదైనా దేవుళ్ళ సాక్షిగా ప్రమాణం చేస్తే రాష్ట్రానికి అరిష్టం అంటూ కూడా వేద పండితులు భావిస్తున్నారని, ఆ నేపథ్యంలోనే రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, రాష్ట్ర ప్రజలకు ఎటువంటి కీడు జరగకుండా ఈ రోజు పాప ప్రక్షాళనకు సంబంధించి కార్యక్రమం చేయడం జరిగింది. ఆ కార్యక్రమం అనంతరం హరిత హోటల్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ లో రేవంత్ పై కూడా కొన్ని కీలకమైనటువంటి హాట్ కామెంట్ చేశారు. ఎందుకంటే రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ఇటువంటి తప్పుడు వాగ్దానాలు, తప్పుడు హామీలు ఇచ్చినటువంటి రేవంత్ ప్రజలకు క్షమాపణ చెప్పాలి అంటూ కూడా Harish Rao కీలక వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఇటు కాంగ్రెస్ నేతలు కూడా రియాక్ట్ అయినడం జరిగింది. ముందుగా అందరికీ కూడా రైతులకు రుణమాఫీ చేశారు. రైతులకు రుణమాఫీ చేసినప్పటికీ కూడా ఇటు కేవలం ఇటు బీఆర్ఎస్ నేతలు రాజకీయం చేస్తున్నారని కూడా వారు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఈ ఘటనపై కూడా కొంతమంది ఆలయ అధికారులు కూడా కొంత సీరియస్ గా తీసుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అండ్ మాడ వీధులు అంటే ఆలయ ప్రాంగణంలో పొలిటికల్ కామెంట్ చేయడంపై కొంత సీరియస్ గా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కూడా ఇటు Harish Rao తో పాటు అటు కొంతమంది మాజీ ఎమ్మెల్యేలపై కూడా కేసు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పవచ్చు. ఇప్పటివరకు అయితే ఇది అధికారులు కానీ ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కేసులు నమోదు చేసే అవకాశం ఉందని కూడా ప్రచారం అయితే జరుగుతున్న నేపథ్యంలో అధికారులు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు, ఇటు కాంగ్రెస్ అంటే బీఆర్ఎస్ సంబంధించిన నేతలు ఏ విధంగా రియాక్ట్ అవుతారని చూడాలి. Soujanya.
Right, thank you Kiran.